ap NGO నగర శాఖ అధ్యక్షులు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ను కలిసి అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా హెచ్ఎల్సి కాలనీలో అనుమతులు లేకుండా నిర్మిస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని ఎస్సీ టీబీపీ హెచ్ఎల్సి కార్యాలయానికి బదలాయించాలని ఎమ్మెల్యేను కోరారు. ఈ సందర్భంగా ఆయన సానుకూలంగా స్పందించడంతో ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న ఉద్యోగిని ఉద్యోగులు హర్షం వ్యక్తం చేసి ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ap NGO సంఘం అధ్యక్షుడు ఓ మనోహర్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం ఉందో అది మా హెచ్ఎల్సి సంబంధించింది. మమ్మల్ని ఇంతకుముండే ఇంతకుముందు ఉండే కార్యాలయం నుంచి ఖాళీ చేయించి అక్కడ పంపించడం జరిగిందని చెప్పి తెలియజేశారు. ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని తెలుగుదేశం మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా CHANDRABABU నాయుడు గారు స్వాధీనం చేసుకున్న తర్వాత మేము ఖచ్చితంగా వాళ్ళకి రావడానికి కృషి చేస్తానని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తాను.
నూతనంగా ఎన్నికైనటువంటి అనంతపురం అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ వెంకటేష్ ప్రసాద్ గారిని ఈరోజు ap NGO సంఘం నగర శాఖ పక్షాన సన్మానించడం జరిగింది. మరి ముఖ్యంగా అదేవిధంగా ఈరోజు మాకు మాకు సంబంధించినటువంటి ఇరిగేషన్ ల్యాండ్లో అక్రమ అక్రమంగా అన్యాయంగా కట్టినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయము మాకు ఈరోజు బిల్డింగ్గా లేదు. తర్వాత ఎస్సీ టీబీపీ హెచ్ఎస్సి ఆఫీసు గతంలో తెలుగు తల్లి కూడలి మధ్య దగ్గర ఉండేది. ప్రజానీకం కోసం మూడు వందల పడకల ఆసుపత్రి కోసం ఆ రోజున ఎస్సీ టీబీపీ హెచ్ఎల్సి కార్యాలయము త్యాగం చేయడం జరిగింది. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మా హెచ్ఎల్సి కాలనీలో కాలనీ నందు దాదాపుగా నాలుగైదు ఇరుకైన గదుల్లో ఎస్సీ టీబీపీ హెచ్ఎల్సి కార్యాలయం ఉంది. ఉద్యోగిని ఉద్యోగులు చాలామంది కూడా అధికారులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అడ్మినిస్ట్రేషన్లో కార్యాలయ నిర్వహణ భారంగా మారింది. మరి ఈ రోజున ఇక్కడ గౌరవ శాసనసభ్యులు అనంతపురం అర్బన్ శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు వెంకటేశ్వర ప్రసాద్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు పెద్ద మనసుతో సానుకూలంగా స్పందించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏలు కావచ్చు, ఉద్యోగులకు సంబంధించినటువంటి పిఆర్సీ కావచ్చు, ఐఆర్ విషయాల్లో కూడా ఈ యొక్క అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఉద్యోగిని ఉద్యోగుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తప్పకుండా తీసుకువెళ్తామని చెప్పినందుకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.